అవని తన రూమ్లో కూర్చొని ప్రణతి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. రేపు ఎలాగైనా సరే నేను ఆ పెళ్ళికి వెళ్ళి ప్రణతి బాధను ఏంటో తెలుసుకోవాలి, ఖచ్చితంగా ఆ బాధని నేను తీర్చాలి, రేపు ఎలాగైనా సరే ఆ పెళ్ళికి నేను వెళ్తాను అని చెప్పేసి అయితే డిసైడ్ అవుతూ ఉంటుంది. ఇంతలో ప్రణతి చాలా బాధపడుతూ తన బ్యాగ్ని తీసి బట్టలు అన్నీ సర్దేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఒక లెటర్ వాళ్ళ అమ్మా నాన్నకి రాయాలని చెప్పి, అమ్మా నాన్న నన్ను క్షమించండి, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమిస్తారని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే ఆ లెటర్ని అక్కడ రాసి పెట్టేసి బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఉదయాన్నే కమల్ శ్రీకర్ వాళ్ళు లెగిచి వాళ్ళ వదిన వస్తుందన్న సంబరంలో వాళ్ళు ముగ్గులు వేస్తూ మరి వాళ్ళ వదినకి స్వాగతం చెప్తూ ఉంటారు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాత్రం చాలా కోపంగా అక్కడ ఉన్న వాళ్ళిద్దరినీ చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ అవని వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కమల్ అయితే చాలా సంతోషంగా వదినొచ్చింది వదినొచ్చింది అని చెప్పేసి అయితే అవని దగ్గరకు వెళ్తూ ఉంటాడు. వదిన నువ్వు ఇలా రావటం నాకు చాలా సంతోషంగా ఉంది వదిన, ఇప్పుడు చూడు ఇల్లు మొత్తం కలకల్లాడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా నేల మీద ఉన్న ముగ్గుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవని వదినకు స్వాగతం అని చెప్పేసి అయితే శ్రీకర్ కమల్ వాళ్ళు రాస్తూ ఉంటారు. అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ అక్కడికి వచ్చి అవనిని చూసి చాలా సంతోషంగా రా అవని అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శ్రియ పల్లవి వాళ్ళు హారతి పళ్ళాన్ని తీసుకొని అవని దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం హారతి తీయండి, లోపలికి ఆహ్వానించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే చాలా కోపంగా అవని వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ లోపలికి వెళ్తూ ఉంటారు.